Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ షిరిడి సాయినాథుని దయ వల్ల సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాగారి సచ్చరిత్ర కథల్లో ముందు వీడియోస్ కనుక ఎవరైనా చూడనట్లయితే అవి కూడా చూసి బాబా అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారి అనుగ్రహంతో వీడియోని స్టార్ట్ చేసుకుందాం. ఈరోజు వీడియోలో మనం పంచభూతాధినేత బాబా ఎలా అయ్యారో తెలుసుకుందాం. బాబాను అనేక మంది సాక్షాత్ భగవంతుడేనని నమ్ముటకు మరి ఒక ప్రబలమైన ఆధారం పంచభూతములను ఆయన శాసించగలుగుటయే. దానికి ఒక ఉదాహరణ తుఫానును అరికట్టుట. ఒకసారి షిరిడీలో పెద్ద తుఫాను వచ్చినది. ఆ గాలికి చెట్లు కూలిపోయినవి, గుడిసెలు పడిపోయినవి, మట్టి ఇండ్ల పైకప్పులు ఎగిరిపోయినవి, వానకు గోడలు నానిపోయినవి, సందులన్నీయు వరద వచ్చినట్లుగా వాననీటితో నిండిపోయినవి, పెద్ద వీధులన్నీయు బురదమయములైపోయినవి. షిరిడీ ప్రజలు ధిక్కారి దీనులైపోయినారు. కానీ శ్రీ సాయిబాబా ఉన్న మసీదు మాత్రం చెక్కు చెదరలేదు. అలనాడు గోపబృందము గోవర్ధనగిరిని ఆశ్రయించినట్లు ఈనాడు షిరిడీ ప్రజలందరూ ద్వారకామాయి అనగా మసీదును ఆశ్రయించినారు. ఆనాడు కృష్ణుడు గోవర్ధనగిరి కొనగోట ఎత్తిపట్టి ప్రజ సంతతిని కాపాడినాడు. కానీ ఈనాడు సాయికృష్ణునకు అట్టి అవసరము లేదు. ప్రజాకోటి యొక్క ఆర్తరావములు వినుట, వారి కష్టమును కనుట, వారు తనను ఆశ్రయించుటయే ఆలస్యముగా బాబా మసీదు అరుగు అంచునకు వచ్చి నిలబడి ఆకాశము వైపు చూచుచూ, ఆగుమాగుము, నీ దూకుడు తగ్గించుము, శాంతించుము అని గర్జించినారు. అంతియే ఆ యోగ కంఠీరవుని సత్వగర్జనమునకు తలయొగ్గి గాలియు వానయు తుఫానుయు అతి త్వరితముగా శాంతించినవి. అన్నీ ఆగిపోయినవి. అందరూ ప్రశాంతించినారు. బాబాగారి కృప వలన ఆ ప్రజలందరూ ఊపిరి పీల్చుకున్నారు. తన భక్తులకు ఏ ఆపద వచ్చినా వెన్నంటూ ఉండి కాపాడి రక్షించే దయామయుడే ఆ సాయినాథుడు. తనని నమ్మి తలిచినంత మాత్రమునే కాపాడే కరుణామూర్తే ఆ సాయినాథుడు. అలాగే మన యందు కూడా ఉండి మనల్ని రక్షించాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్, ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.